హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఇదైతే నేను అరిసెలకు ముందు రోజు బియ్యం నానబెట్టేసుకొని పెట్టుకున్నానండి. అంటే ఓవర్ నైట్ అంతా నానిన తర్వాత పక్క రోజు ఈ విధంగా నేను బియ్యం అన్ని కడిగి పెట్టుకుంటున్నాను. 1 కేజీ బియ్యం వేసుకున్నానండి. 1 కేజీ బియ్యం అంటే 1 కేజీనే వేయకూడదు, 1.25 కేజీ దాకా వేసుకున్నా, 1.25 కేజీ అంటారు కూడా. కొంచెం బియ్యం ఎక్కువే ఉండాలండి, ఒక కాలు కేజీ దాకా ఎక్కువ వేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ ఉదయం నైట్ వచ్చి ఒక 3 సార్లు బాగా కడుక్కున్నాను. మళ్ళీ ఉదయం కూడా ఈ విధంగా బాగా 3 సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత చిల్లులు గిన్నెలు వేసి నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఒక పొడిగుడ్డ మీద వేసేసుకొని ఆ తేమ కొంచెం పీల్చుకునేంతవరకు నిచ్చి మనం మిల్లుకు తీసుకుపోయి బియ్యం ఈ విధంగా పిండి ఆడిచి పెట్టుకున్నానండి నేనైతే. తర్వాత వచ్చి దీనికి పాకు పడదాము. మనం ఒక గిన్నెలో స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి దానిలోకి వచ్చి 1 కేజీ బియ్యం పిండికి 3/4 కేజీ బెల్లం దంచి వేసుకున్నాను. నీళ్ళు వచ్చి టీ గ్లాసులో కాలు భాగం మాత్రమే వేసుకున్నానండి. 1 కేజీ బియ్య పిండికి 3/4 కేజీ అంటే 1/3 ఈ విధంగా వేసేసుకునేసి కొన్ని మాత్రమే నీళ్ళండి, బెల్లం తడవడానికి మాత్రమే వేసుకోవాలి. ఇదంతా బాగా కరగబెట్టుకుందాము. మళ్ళీ చెప్తున్నాను, 1 కేజీ బియ్యానికి 750 గ్రామ్స్ బెల్లం వేసుకున్నాను. తర్వాత ఈ విధంగా అంతా కరిగిన తర్వాత బెల్లం వడబోసుకుందామండి. బెల్లంలో ఏదైనా డస్ట్ రాళ్ళు ఉంటాయి, తర్వాత ఏదైనా పొలాలు అవి ఉంటాయి కాబట్టి ఈ విధంగా వడబోసుకుంటున్నాను. ఎప్పుడైనా వడబోసుకుంటే మంచిదండి, లేదంటే ఇసుక తగులుతుంది మనకు బెల్లంలో ఎక్కడైనా కూడా. ఈ విధంగా అంతా ఈ విధంగా బెల్లం ఎక్కడైనా ఉంటే కూడా చిన్న చిన్న ముక్కలు కరిగిపోతాయి. చూడండి ఇట్లా ఎంత డస్ట్ ఉందో దాంట్లో నేను చూపించాను కదా నీకు. తర్వాత వచ్చి గిన్నె మళ్ళీ కడిగేసి వేసుకున్నానండి. గిన్నె కూడా ఎక్కడైనా చిన్న చిన్న రాళ్ళు ఏమైనా అంటుకున్నా కూడా మనం తినేటప్పుడు నోట్లో అంటుకుంటాయి కాబట్టి ఇబ్బంది అవుతుందని ఈ విధంగా పాకు మళ్ళీ పట్టేసుకునేసి గిన్నె కడిగేసి ఆ బెల్లం వేసేసుకొని పాకు పట్టుకున్నాను. చూడండి ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా రావాలి. పాకు వచ్చేసింది. ఇది మరీ నేత పాకు కాదు, మరీ గట్టి పాకు కాదండి, మీడియం పాకు. ఇది వచ్చిన తర్వాత పిండి ఈ విధంగా వేసేసుకొని పొడి పిండి ఇప్పుడు మనం ఆడించుకొచ్చినాం కదండి బియ్య పిండి, అది వేసేసుకున్నాను. కొబ్బరి వేసుకున్నాను, కొబ్బరి తురిమిండి వేసేసుకొని తర్వాత వచ్చి గసాలు వేసుకున్నాను. గసాలు వేసుకుని ఎండు కొబ్బరి తురిమి పెట్టుకొని అది వేసుకున్నాను, గసాలు వేసుకున్నాను. ప్లస్ వచ్చి చక్కెర ఏలకబుడ్డలు పొడి వేసుకున్నాను. అదంతా కలుపుకున్న తర్వాత బియ్యపిండి వేసుకుంటున్నానండి. బియ్యపిండి తొందర తొందరగా వేసుకొని కలుపుకోవాలి, అయితే పాకు గట్టిగా అయిపోతుందండి. అందువల్ల ఈ విధంగా ఒకరు వేస్తూ ఉండాలి, మనం కలుపుతూ ఉండాలి. తర్వాత కలిపేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవాలి, 1 స్పూన్ దాకా. మెజర్మెంట్ని బట్టి పిండి వేసుకునే దాన్ని బట్టి నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, స్మూత్గా బాగా వస్తాయి. ఈ విధంగా అంతా పిండి వేసేసుకొని తిప్పేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముద్దకొచ్చింది. మరీ అనుగు కాలేదు, మరీ గట్టిగా కాకుండా సరిపోయింది. ఇప్పుడు ఇదంతా బాగా గెలికేసుకున్నాను ఇట్లా ముద్దకర్రతో. తర్వాత వచ్చి అంతా ఒక గిన్నెకి తీసుకున్నానండి. ఇది ఆ రోజు కంటే కూడా పక్క రోజు, ఒక రోజు నైట్ అంతా నానితే కూడా తీపి బాగా వస్తాయండి అత్రాసాలు. ఇది ఇట్లా పక్క రోజు చేస్తున్నాను నేను అరిసెలు. ఒక నైట్ అంతా నానబెట్టేసాను పిండిని. ఈ విధంగా పక్క రోజు చేస్తే సూపర్ టేస్ట్ వస్తాయండి. పిండి అంతా బాగా తీపి పట్టి బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటలు చేసుకొని ఈ విధంగా అదిమే మిషన్ ఉంటుంది కదండి, ఈ విధంగా అత్రాసాలది, ఆ విధంగా వేసుకొని బాక్స్ అదిమేసుకొని ఆయిల్లో వేసుకుంటున్నాను. చాలా బాగుంటాయండి టేస్ట్ ఈ విధంగా చేసుకుంటే. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో అరిసెలు కూడా. అరిసెలు అంటారు, అత్రాసాలు అంటారండి. ఇవి రెండు రకాలు కూడా పిలుస్తారు. ఇంకా కొన్ని చోట్లయితే కర్జాయాలు అంటారు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా పిలుస్తారు. చూడండి, చూడ్డానికి కూడా ఎంత బాగున్నాయి కదా. ఈ విధంగా బాగా రెడీ అయిపోయినాయండి. టేస్ట్ కూడా సూపర్గా, బెల్లం అయితే కరెక్ట్గా తీపి సరిపోయింది. ఎప్పుడు చేసినా కూడా ఈ టేస్ట్ రాదండి. మనము కార్తీక మాసంలో చేస్తే ఈ అరిసెలు చాలా టేస్ట్. ఎందుకంటే నోములు ఉండే వాళ్ళు అప్పుడు చేసుకుంటారు కాబట్టి దేవుడు ఎందుకో ఆ విధంగా స్వీట్ టేస్ట్ కూడా బాగా రెట్టింపు చేస్తాడో ఏమో ఆ శివయ్య తండ్రి, నాకైతే తెలియదు. ఎప్పుడైనా కార్తీక మాసంలో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి మామూలు రోజుల కంటే. మీరు ఒకసారి చేసి చూడండి కార్తీక మాసంలో ఈ విధంగా. నోములు ఉండే వాళ్ళే కాకుండా మామూలు వాళ్ళు కూడా ఈ టైంలో చేసుకుంటే టేస్ట్ రెట్టింపు అవుతుంది. అరిసెలు రెడీ అయిపోయినాయండి. చూడడానికి కూడా ఎంతో లుక్ ఉన్నాయి కదా. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకోండి రాను రోజులు కూడా. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.